హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో AP TET and డిఎస్సికి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ వారు తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది కదా డిఎస్సికి. అయితే తెలుగులో మనం తెలుగు మెథడ్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తెలుగు మెథడ్లో బోధనా పద్ధతులు అనే పాఠం ప్రీవియస్ వీడియోలో బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేశాను. అది పార్ట్ 1, ఇది పార్ట్ 2 అనమాట. సో ఈ వీడియోలో రిమైనింగ్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బిట్స్ అనేవి మీకు క్విక్ రివిజన్కి యూజ్ అవుతుంది. ఇంకా టెట్కి తక్కువ టైమే ఉంది కదా, ఇవి డిఎస్సికి కూడా యూజ్ అవుతాయి. సో మీరు లెసన్ చదివిన తర్వాత ఈ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్కి బాగా యూజ్ అవుతాయి. ఒకవేళ మీరు లెసన్ చదవకపోయినా సరే ఈ వీడియో చూడడం వల్ల మీకు బిట్స్ అనేవి కవర్ అవుతాయి. కొన్ని ఇందులో ఒకటైనా మీకు వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ వీడియోని ఈ ఎండింగ్ వరకు చూడండి, బిట్స్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ 61 క్వశ్చన్ చూడండి. భాషా బోధనలో విషయంలోని భావానికి సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తూ కేవలం కఠిన పదానికే అర్థం చెప్పే బోధనా పద్ధతి ఆ బోధనా సందర్భం. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer fourth one is the right answer. పూర్ణ పద్ధతి పద్య బోధన. పద్య బోధనని పూర్ణ పద్ధతిలో చెప్పేటప్పుడు ఈ సందర్భాన్ని వాడతారనమాట. ఏంటి, పద్యం మొత్తం చెప్పడం, ఓన్లీ కఠిన పదాలు ఎక్కడ ఉంటాయో అక్కడ మాత్రం ఆ పదానికి మాత్రం అర్థం చెప్పడం, అది పూర్ణ పద్ధతిలో అవుతుంది పద్య బోధనలో. సో గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ 62, కృత్యాధార పద్ధతిని మొట్టమొదట మన దేశంలో ప్రస్తావించినది. కృత్యాధార పద్ధతిని మన దేశంలో మొదటిసారిగా ఎవరు ప్రస్తావించారు? Answer option 2 Ishwarbhai Patel committee. Answer Ishwarbhai Patel committee. ఈ కమిటీ కృత్యాధార పద్ధతిని ఇండియాలో ఫస్ట్ ప్రవేశపెట్టారు. నెక్స్ట్ 63, ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అను నామాంతరాలు గల వ్యాకరణ బోధనా పద్ధతి. ఈ పేర్లన్నీ ఏ పద్ధతికి ఉన్నాయి? ఆప్షన్స్ చూడండి. ఆప్షన్ 1 వివరణ పద్ధతి, 2 నిగమోత్పత్తి పద్ధతి, 3 అనుమానోపపత్తి పద్ధతి, 4 అనువాద పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 3 అనుమానోపపత్తి పద్ధతి. అనుమానోపపత్తి పద్ధతి అన్న ఆధునిక పద్ధతి అన్న ఇలా ఉదాహరణ పద్ధతి, వైయాకరణ పద్ధతి అన్న ఒకటే అన్నమాట. దీనికి మారు పేర్లు అన్నమాట ఇవి, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ 64, విషయాలు వస్తువులకు సంబంధించిన అనుభవాలను విద్యార్థులు పునఃసమీక్షించుకోవడం ద్వారా ప్రపంచ సంబంధం అవగాహనను జ్ఞానాన్ని నిర్మించుకొనుటకు ఉపకరించే అభ్యసన సిద్ధాంతం.
ఆన్సర్ ఆప్షన్ 2 నిర్మాణాత్మక వాదం. జ్ఞానాన్ని నిర్మించుటకు నిర్మాణాత్మక వాదం. సింపుల్గా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ 65, ప్రాథమిక విద్యా క్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడు బోధనా విధానం. ప్రాథమిక విద్యా క్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడు బోధనా విధానం. ఆన్సర్ 1 కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ 67, విద్యార్థుల్లో స్వయం అభ్యసన శక్తిని అలవడేలా చేసే బోధనా పద్ధతి. విద్యార్థుల్లో స్వయం అభ్యసన శక్తిని అలవడేలా చేసే బోధనా పద్ధతి ఏంటి? ఆన్సర్ 2 కృత్యాధార పద్ధతి. కృత్యాలు ఇస్తే వాళ్ళకు వాళ్ళు నేర్చుకుంటారు, స్వయంగా అభ్యసనం చేస్తారు. కాబట్టి కృత్యాధార పద్ధతి విద్యార్థులకి అలవాటు చేయాలి. నెక్స్ట్ 68, ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి. ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి. ప్రాథమిక స్థాయిలోని వ్యాకరణాన్ని ఎలా బోధించాలి, ఏ పద్ధతిలో బోధించాలి అంటే ఆన్సర్ 1 ప్రాయోగిక వ్యాకరణ పద్ధతి. ప్రాథమిక ప్రాయోగిక. నెక్స్ట్ 69, విద్యార్థులలో ఆనందానుభూతిని రసానుభూతిని పెంపొందించు సాహిత్య ప్రక్రియ, ఆ ప్రక్రియను బోధించు పద్ధతి. విద్యార్థులలో ఆనందానుభూతిని రసానుభూతిని పెంపొందించు సాహిత్య ప్రక్రియ, ఆ ప్రక్రియను బోధించు పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 2 పద్యము ప్రశంసా పద్ధతి. పద్యంను ప్రశంసా పద్ధతిలో చెప్పారనుకోండి, అప్పుడు విద్యార్థుల్లో ఆనందానుభూతి రసానుభూతి పెంపొందిస్తుంది అనమాట. నెక్స్ట్ 70th question, గద్య బోధన క్రమంలో ప్రవేశంలోని సోపానాల సంఖ్య. గద్య బోధన క్రమంలో ప్రవేశంలోని సోపానాల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ 3 3. 3 సోపానాలు ఉంటాయి ప్రవేశంలోని. నెక్స్ట్ 71, ప్రాథమిక స్థాయిలో సంభాషణ రూపంలో ఉన్న పాఠాన్ని బోధించడానికి అత్యంత ప్రయోజనకారి అయిన పద్ధతి. ప్రాథమిక స్థాయిలో సంభాషణ రూపంలో ఉన్న పాఠాన్ని బోధించడానికి అత్యంత ప్రయోజనకారి అయిన పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 2 కథాకథన పద్ధతి. నెక్స్ట్ 72, పాఠ్యాంశానికి సంబంధించి రచయిత పరిచయానికి అనుసరించదగిన పద్ధతి. కవి పరిచయానికి మనం అనుసరించదగిన కవి పరిచయం చెప్పడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ 4 వివరణ పద్ధతి. వివరణ పద్ధతిలో మనం కవి పరిచయాన్ని వివరించవచ్చు. నెక్స్ట్ 73 క్వశ్చన్, శిశు మనస్తత్వానికి అనుకూలమైన వ్యాకరణ బోధన పద్ధతి. శిశు మనస్తత్వానికి అనుకూలమైన వ్యాకరణ బోధన పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 2 అనుమానోపపత్తి పద్ధతి. నెక్స్ట్ 74, హౌస్ సిస్టమ్ ఈ పద్ధతిలో ముఖ్యమైనది. హౌస్ సిస్టమ్ ఈ పద్ధతిలో ముఖ్యమైనది. ఆన్సర్ ఆప్షన్ 1 నియోజన పద్ధతి.
నెక్స్ట్ 75, ఒక కాలంలో వాడుకలో ఉన్న భాషని దాని పూర్వపదాలతో సంబంధం లేకుండా వివరిస్తే దానిని ఇలా అంటారు. చూడండి, ఒక కాలంలో వాడుకలో ఉన్న భాషని దాని పూర్వపదాలతో సంబంధం లేకుండా వివరిస్తే దానిని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 4 వర్ణాత్మక వ్యాకరణం. నెక్స్ట్ 76, మీకు అందుబాటులో ఉన్న వైద్యాలయాన్ని సందర్శించి దాని పనితీరుపై ఒక నివేదికను రూపొందించండి అనునది ఒక కృత్యం. మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్ని సందర్శించి దాని పనితీరుని ఒక నివేదికలో రాసుకొని రండి అని చెప్పడం ఏ కృత్యం అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 వ్యక్తీకరణ కృత్యం. అండ్ నెక్స్ట్ 77, విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే బోధనా పద్ధతి. శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే బోధనా పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 4 ఉద్యమ పద్ధతి. ఉద్యమ పద్ధతి. నెక్స్ట్ 78, ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 2 సమవయస్కుల బోధన. ఒక తరగతిలో ఉన్నవారి ఏజ్ అంతా సేమ్గా ఉంటుంది కాబట్టి సమవయస్కులు సేమ్ ఏజ్. నెక్స్ట్ 79, జ్ఞాన నిర్మాణం జరిగే ప్రక్రియలో విద్యార్థులలో కొన్ని నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి. అందులో ఒకటి ఊహించని కారణాల ఆధారంగా పరిశీలన చేయడం. ఊహించని కారణాల ఆధారంగా పరిశీలన చేయడం, ఇది ఈ ప్రక్రియ నైపుణ్యాలకు చెందుతుంది. ఏ ప్రక్రియ నైపుణ్యాలకు? ఆన్సర్ ఆప్షన్ 4 పరిశోధన నైపుణ్యం. పరిశీలన చేయడం జరుగుతుంది కాబట్టి పరిశోధన నైపుణ్యాలు. నెక్స్ట్ 80 క్వశ్చన్, వ్యాకరణాన్ని ప్రత్యేకంగా బోధించకుండా పాఠ్యాంశ సందర్భాలకు అన్వయించి బోధించే పద్ధతి. వ్యాకరణాన్ని ప్రత్యేకంగా బోధించకుండా పాఠ్యాంశ సందర్భాలకు అన్వయించి బోధించే పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రయోగ పద్ధతి. నెక్స్ట్ 81, లేఖ రచన బోధనా క్రమం. లేఖ రచన చెప్తారు కదా, అది లేఖను ఎలా రాయాలి అని చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి, వరుస క్రమం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. ఆన్సర్ చూడండి, ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. లేఖ చెప్పేటప్పుడు ఈ వరుస క్రమాన్ని మనం పాటించాలి. నెక్స్ట్ 82, విద్యార్థుల వైయక్తిక నైపుణ్యాలను, లోపాలను గుర్తించగల పద్ధతి. విద్యార్థుల వైయక్తిక నైపుణ్యాలను, లోపాలను గుర్తించగల పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 2 కృత్యాధార పద్ధతి. కొందరు స్కిల్స్ బాగా ఉంటాయి, కొందరికి కొంచెం వెనకబడి ఉంటారు. అది ఎలా తెలుస్తుంది? వాళ్ళకి కృత్యం ఇస్తే కొంతమంది ఫాస్ట్గా చేస్తే వాళ్ళు స్కిల్స్ బాగా ఉన్నట్టు, కొంతమంది లేట్గా చేస్తే వాళ్ళ లోపాలు ఉన్నట్టు అలా గుర్తిస్తారనమాట కృత్యాధార పద్ధతిలో. సో ఆన్సర్ కృత్యాధార పద్ధతి.
And next 83, Carl Gross, Valentine Ross మొదలగు విద్యావేత్తలు సమర్థించిన బోధనా పద్ధతి. వీళ్ళు ముగ్గురు ఏ బోధనా పద్ధతిని కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ 3, క్రీడా పద్ధతి. క్రీడా Carl Gross, Valentine Ross. Next 84, ఇంటి పెరటి తోట, పార్కు, దేవాలయం, ఖిల్లాలను వర్ణిస్తూ వ్యాసాలు రాయమనుటలోని పద్ధతి. ఇంటి పెరటి తోట, పార్కు, దేవాలయం, ఖిల్లాలను వర్ణిస్తూ వ్యాసాలు రాయమనుటలోని పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 1, అభివర్ణ పద్ధతి. వీటన్నింటినీ అభివర్ణిస్తూ వ్యాసాలు రాయడం అభివర్ణ పద్ధతి. నెక్స్ట్ 85, భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రసాలతో కూడిన పద్యాలు వాచకాలలో ఈ స్థాయిలో ఉండాలి. భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రసాలతో కూడిన పద్యాలు వాచకాలలో ఈ స్థాయిలో ఉండాలి. టెక్స్ట్ బుక్లో ఇవన్నీ ఏ స్థాయిలో ఉండాలన్నమాట. ఆన్సర్ ఆప్షన్ 1, ప్రాథమికోన్నత దశ. ప్రాథమికోన్నత దశలో భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రసాలతో కూడిన పద్యాలు అనేవి ప్రాథమికోన్నత దశలో ఉండాలి. నెక్స్ట్ 86, పద్య బోధనలో అనుసరించదగిన ఒక బోధనా పద్ధతి. పద్య బోధనలో అనుసరించదగిన ఒక బోధనా పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 1, ప్రశంసా పద్ధతి. పద్య బోధనలో ఎక్కువగా ప్రశంసా పద్ధతిని ఉపయోగిస్తారు. అండ్ నెక్స్ట్ 87, కంప్యూటర్ సిమ్యులేట్ చేసిన సూక్ష్మ ప్రపంచ అన్వేషణ ద్వారా విద్యార్థుల మేధస్సును పెంచగలమని ఈ ఉపగమం విశ్వసిస్తుంది. చూడండి, క్వశ్చన్ మరొకసారి చదువుతాను. కంప్యూటర్ సిమ్యులేట్ చేసిన సూక్ష్మ ప్రపంచ అన్వేషణ ద్వారా విద్యార్థుల మేధస్సును పెంచగలమని ఈ ఉపగమం విశ్వసిస్తుంది. ఆప్షన్స్ చూడండి ఒకసారి. ఆప్షన్ 1 పరిహార ఉపగమం, 2 యాంత్రిక ఉపగమం, 3 సమస్య పరిష్కార ఉపగమం, 4 పరస్పర చర్య ఉపగమం. ఆన్సర్ ఆప్షన్ 4 పరస్పర చర్య ఉపగమం. నెక్స్ట్ 88, కాలక్రమంలో భాష ఒక యుగం నుంచి ఇంకొక యుగం వరకు భాష ఎలాంటి మార్పులు పరిణామాలు పెంపొందిందో తెలిపే వ్యాకరణం. చూడండి, కాలక్రమంలో భాష ఒక యుగం నుంచి ఇంకొక యుగం వరకు భాష ఎలాంటి మార్పులు చేర్పులు చెందుతుందో తెలియజేసే వ్యాకరణం. ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఎలాంటి పరిణామాలు వస్తున్నాయో తెలిపే వ్యాకరణం ఏంటి అంటే ఆన్సర్ ఆప్షన్ 4 చారిత్రాత్మక వ్యాకరణం.
నెక్స్ట్ 89, విద్యార్థులు నేర్చుకోవలసిన భాష మీద సమస్య పరిష్కార విధానాలపైన దృష్టి పెట్టి ఫలితాలను సాధించడానికి ప్రయత్నించే ఉపగమం. చూడండి, విద్యార్థులు నేర్చుకోవలసిన భాష మీద సమస్య పరిష్కార విధానాల పైన దృష్టి పెట్టి ఫలితాలను సాధించడానికి ప్రయత్నించే ఉపగమం. ఆన్సర్ ఆప్షన్ 2 ప్రక్రియ ఉపగమం. అండ్ నెక్స్ట్ 90, అనుసంధాన అనుమానోపపత్తి పద్ధతులను అనుసరించదగు బోధన సందర్భం. ఆన్సర్ ఆప్షన్ 4 వ్యాకరణ బోధన. ఈ రెండు పద్ధతుల్ని అనుసంధాన మరియు అనుమానోపపత్తి పద్ధతులను ఏ బోధనలో ఉపయోగిస్తారు? ఆన్సర్ వ్యాకరణ బోధనలో. వ్యాకరణ బోధనలో ఈ రెండు పద్ధతులను ఉపయోగిస్తారు. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు తెలుగు మెథడ్ నుంచి ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. బిట్స్ ఎలా వస్తున్నాయి తెలుగు మెథడ్ నుంచి అనేది మీకు అర్థమవుతుంది. ప్రాక్టీస్లా కూడా యూజ్ అవుతుంది మీకు. నేను అన్ని లెసన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్ని అవి లేట్ అవుతున్నాయి, వేగంగా పెట్టడానికి ట్రై చేస్తాను. సో ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీరు ప్రాక్టీస్ చేయండి Telugu method bits. All the best, bye bye.